హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను పెసరగారెలు చేస్తున్నానండి ఇంట్లో. ఈ పప్పు చూడండి, పెసరపప్పు చాలా బాగుందండి. నేను పచ్చి పెసలు తెచ్చుకుని ఇలా పప్పు చేసుకున్నానండి. పప్పు పట్టించుకున్నాను పెసరపప్పు. మనం మినపప్పుతో కన్నా కూడా పెసరగారెలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ముందుగా నేను ఒక కప్పు పప్పు తీసుకున్నాను. అలాగే ఒక గిన్నెలో పోసేసుకుని పప్పుని ఒక గంట వరకు ముందుగా వాటర్ పోసేసుకుని నానబెట్టుకుందామండి పప్పుని. ఇప్పుడు ఇది ఒక గంట సేపు వరకు పక్కన పెట్టేసుకుందాం నానబెట్టేసుకుని. కొంచెం వాటర్ ఎక్కువే పోసేసుకుని ఒక గంట వరకు మనం ఇలా నానబెట్టేసేసుకుంటేనే గంట సరిపోతుందండి. మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పెసరపప్పుని గంట తర్వాత నానబెట్టిన తర్వాత ఇలా నానిపోయిందండి. ఒక గంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం లైట్గా కడిగేసుకుందాము. ఎక్కువ పట్టు తీయవసరం లేదండి, ఇది పెసరపప్పు కదా, కొంచెం 2 సార్లు కడిగేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా పట్టు ఎంత బాగుందో, చక్కగా బాగా నానిపోయిందండి. ఒక గంట మాత్రమే నానితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని 2 సార్లు వరకు కడిగేసుకుందాం. ఇప్పుడు ఇలా ఈ మాత్రం పట్టుతో వేసేసుకుని మనం పప్పు మిక్సీ వేసేసుకుందామండి. చూసారండి, ఈ విధంగా మనము పిండిని ఇలా బరక బరకగా పప్పులు పప్పులుగా వేసేసుకోవాలి, మిక్సీ వేసుకోవాలి మెత్తగా కాకుండాను. అలాగే మనము రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసానండి. ఇప్పుడు కలిపేసుకుందాం మొత్తం. ఇలా కలిపేసుకుని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. అలాగే పిండిలోకి మనం గారెలు చేసుకోవటానికి 4 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం ముక్క, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెడతానండి. ఇప్పుడు చూసారండి, ఈ విధంగా పచ్చిమిరపకాయలు, అల్లము, పెద్ద ఉల్లిపాయలు, కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టానండి. ఇప్పుడు ఇది పిండిలో వేసేసుకుని కలిపేసుకుందాం మనం.
ఒక్కసారి పిండిని ఇలా కలిపేసుకుందాము. కళాయి పెట్టుకుని మనం గారెలు వేసుకోవడానికి ముందుగానే నేను ఆయిల్ పోసేసి వేడి చేస్తున్నానండి. చిన్న బాల్స్లా చేసుకుని ఇలా మనము ఇక చూసారండి, ఇలా గారెలా చేసేసుకుని పేపర్ మీద అండి. మనకి మినపగారెల కన్నా కూడా తొందరగా గాలిపోతాయి గారెలు. ఎంత బాగా వచ్చినాయో చూసారు కదండి. ఇదిగో ఈ విధంగా కలర్ వచ్చిందాక మనం రెండు వైపులా కాలనిద్దాము. ఇప్పుడు గారెలు కాలిపోయినాయండి. ఎర్రగా కలర్ వచ్చిందాక ఈ మాత్రం కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు
అలా తీసి పట్టుకు చెప్తా.
కూడా ఇలాగే వేసేసుకుందామండి మొత్తం. పెసరగారెలు చాలా టేస్ట్గా చాలా బాగుంటాయండి. పెసరగారెలు చాలా బలం కూడాను ఇలా చేసుకుంటేనే. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయోను, చాలా బాగా వచ్చినాయండి. ఇది మనం చట్నీతో తినొచ్చు, ఉట్టి అయినా చాలా టేస్ట్గా ఉంటాయండి. పచ్చిమిరపకాయలు అల్లం అన్నీ వేస్తాం కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా తినేస్తేను చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్గా. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.